బ్రీదింగ్ బాల్కనీ అంటే మీరు 4వ ఫ్లోర్లో ఉన్నారా 20 ఫ్లోర్లో ఉన్నారా సంబంధం లేకుండా ఏదైనా ప్రమాదం జరిగితే 4 స్టెప్లు వేస్తే మీరు బ్రీదింగ్ బాల్కనీలోకి వెళ్తారు, మనకు ఫ్రెష్ ఎయిర్ దొరుకుతుంది. సో అందువలన మీకు ప్రమాదం నుంచి బయటపడతారు. మళ్ళీ బిల్డింగ్ లోపలికి ఎంటర్ కాకుండా, బర్నింగ్ బిల్డింగ్ లోపలికి మనం ఎంటర్ కాకుండా అక్కడే ఎక్స్టర్నల్గా ఒక స్టేర్ కేస్ ఉందనుకోండి. ఇప్పుడు మనం ఇక్కడ ఏర్పాటు చేసాం breathing balcony cum external staircase. So దాని నుంచి మనం బయటపడటానికి పూర్తి స్వేచ్ఛ అవకాశం ఉంది. ఒక్కసారి ప్రజలు సేఫ్ అనుకోండి, వస్తువుల్ని ట్యాకిల్ చేయడానికి మనకు చాలా ఆయుధాలు ఉన్నాయి. దానికి ఎంత టైం తీసుకున్నా పెద్ద ప్రమాదం కాదు. ఇన్సూరెన్స్ కూడా ఉంది రిస్క్ మిటిగేషన్. కానీ మనుషులు చనిపోతే మనం వాళ్ళని వాపస్ తీసుకురాలేము, అది మీ అందరికీ తెలిసిన విషయం. సో అందువలన ఖచ్చితంగా బ్రీదింగ్ బాల్కనీ పెట్టుకుంటే పూర్తిగా మీకు మెయింటెనెన్స్ ఫ్రీగా ఈజీగా బయటికి తీసుకురావడానికి అవకాశం ఉంటుంది, ఎంత పెద్ద ప్రమాదం జరిగినా అనేటువంటిది మేము సొల్యూషన్గా కనుక్కున్నాం. కనుక్కున్నది ఈ 5-6 నెలల్లో వీరి చేత వారు ముందుకు వచ్చి ఎంతో ప్రయాసతోటి మాతో పాటు నెంబర్ ఆఫ్ మీటింగ్స్ పెట్టి ఎక్స్పెరిమెంట్స్ చేసి నేను పుష్ కూడా చేశాను. దానికి మొత్తానికి అది కార్యాచరణలో పెట్టారు. ఆ కార్యాచరణ మీ ముందు ఉంచి, ఎందుకంటే సీయింగ్ is believing. అంటే మనం మాక్ డ్రిల్ చేస్తే ఎంత ఈజీగా ఉన్నదో పిల్లలు చెప్తున్నారు. మీరు మేము చాలా సేఫ్గా ఫీల్ అవుతున్నాం సార్, ఇంకా ఏ ఇన్స్ట్రుమెంటు, ఏ స్ప్రింక్లరు, ఏ గొట్టం ఏ పని చేయకపోయినా పర్వాలేదు, మేము బయటపడిపోగలం ఎంత పెద్ద ప్రమాదం అయినా అనేటువంటి కాన్ఫిడెన్స్ని మీరు ఈ పిల్లలు ఇక్కడ పనిచేసేవాళ్ళు సిబ్బంది అందరూ వ్యక్తం చేశారు. నేను కూడా పార్టిసిపేట్ చేశాను. సో ఇప్పుడు మీ ముందు ఇల్లస్ట్రేట్ చేయడానికి ప్రత్యేకమైన కారణం ఏంటంటే, మీ ద్వారా మన ఆంధ్ర రాష్ట్రంలో ఉన్న మాల్స్కే కాదు, అన్ని రాష్ట్రాల్లో ఉన్న మాల్స్కి చేరాలని సిక్కోలు నుంచి శ్రీకారం చుడుతూ ఇక్కడికి వచ్చారు. భారతదేశ ప్రజలకి ఇటువంటి ప్రమాదాల నుంచి రక్షిస్తారని, దీనికి ఎంతో ఖరీదు కూడా కాదని, దీనికి 45 లక్షలైంది అంతే కదా సార్, ఇది కట్టడానికి 45 లక్షలైంది. కానీ షాపింగ్ మాల్ కట్టడానికి ఎంత అయింది? ఇది 3 కోట్లయింది. సో మీరు రక్షణ కట్టడానికి అది లేకపోతే మీరు షాపింగ్ మానేస్తానని 10% చెప్పారనుకోండి, ఇమ్మీడియట్గా కట్టేస్తారు. వీళ్ళే కాదు ఎవరైనా కడతారు. సో అందువల్ల మీకు గమనించాల్సింది ఏంటంటే ఈ గొట్టాలు లేకపోతే ఈ స్ప్రింక్లర్స్ ఇవి మనకి రక్షణకి సరిపోవండి. ఇటువంటి maintenance free, easy, simple పద్ధతులు మనం నేర్చుకోవాలి. ఇంకోటి కూడా చెప్పానమాట, కొత్తది కడుతున్నారనుకోండి మాల్, ఇట్లా స్ట్రక్చర్ కట్టక్కర్లా. కొత్త మాల్ కడుతుంటే 100% ఏసీ చేయకుండా 95% ఏసీ చేయండి, 5% క్రాస్ వెంటిలేషన్ పెట్టేసేయండి. అదే మీకు బ్రీదింగ్ బాల్కనీగా పనిచేస్తుంది. 50 సెకండ్స్ పెట్టింది, సరే 1 or 2 minutes అనుకోండి. 2 మినిట్స్లో ప్రజలు బయటకు వచ్చారు. ప్రజలు బయటకు వచ్చిన తర్వాత స్ట్రక్చర్ ఏమవుతుంది, దాని తర్వాత దాంట్లో మెటీరియల్స్ ఏమవుతుంది, అది secondary issue. 99% of the issue is people should come safely out. ఇప్పుడున్నటువంటి మాల్ కన్స్ట్రక్షన్స్లో ఎక్కడైనా సరే మీరు గమనిస్తే స్మోక్ మేనేజ్మెంట్ చేయకుండా, బ్రీదింగ్ బాల్కనీ లేకుండా చేసినట్లయితే there is almost zero chance అనమాట. This is going to repeat. ఇక్కడ 80+ people died. That is why I'm saying you breathing balcony is very very critical, smoke test is very critical అని చెప్తున్నాం.